అందరికీ నమస్కారం అండి. Mana Vahini వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం చదువుకుంటున్న సంక్షిప్త కవిత్రయ విరచిత మహాభారతం ఏదైతే ఉందో దాంట్లో మనం ఆది పర్వంలో మనం షష్టమాశ్వాసం వరకు మనం పూర్తి చేసుకున్నాము. ఇవాళ సప్తమాశ్వాసంలోకి మనం ప్రవేశిస్తున్నాము. సో సంక్షిప్త మహాభారతము, కవిత్రయ విరచిత మహాభారతం, అందులో ఆది పర్వం, అందులో మనం సప్తమాశ్వాసంలో మనం బకాసురుని వధ తర్వాత పాండవులు కొంతకాలం ఏకచక్రపురంలో ఉన్నారు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు వారింటికి వచ్చారు. ధర్మరాజు బ్రాహ్మణునికి అతిథి సత్కారాలు కావించి అతనితో, బ్రాహ్మణోత్తమ, మీరు ఏ ఏ దేశాలు తిరిగారు, అక్కడ విశేషాలు ఏమిటి అని అడిగాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్పాడు. నేను ఎన్నో దేశాలు చూశాను, కానీ ద్రుపద దేశాన్ని మించింది లేదు. ద్రుపద మహారాజుకి యజ్ఞగుండం నుంచి పుట్టిన కుమార్తె ఉన్నది. ఆమె పేరు ద్రౌపది. ద్రుపదుడు ఆమెకి వివాహం చేయ నిశ్చయించాడు అని చెప్పాడు. అది విన్న ధర్మరాజు ఆశ్చర్యపడి, బ్రాహ్మణోత్తమ, ఆమె ఎందుకు మానవులకి జన్మించలేదు? ఆమెని ద్రుపదుడు ఎలా పొందాడు? సవిస్తరంగా మాకు చెప్పండి అని అడిగాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు, ద్రుపదుడు ద్రోణుడి చిన్ననాటి మిత్రుడు. ద్రోణుడు ద్రుపదునిచే అవమానింపబడ్డాడు. అలాగే ద్రోణుడు తన శిష్యులచే ద్రుపదుని తెప్పించి ప్రతీకారం తీర్చుకున్నాడు. ద్రుపదుడు ఆ అవమానాన్ని సహించలేక ద్రోణుని చంపే కుమారుడిని, అర్జునుడి వివాహమాడే కుమార్తెని పొందాలని యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం నుండి భయంకర శరీరంతో ధనుర్బాణాలతో ఒక పురుషుడు ఉద్భవించాడు. ఆ తర్వాత అద్భుత సౌందర్య రాశి అయిన ఒక స్త్రీ వచ్చింది. ఆకాశవాణి ఆ పురుషుడికి దృష్టద్యుమ్నుడు, స్త్రీకి ద్రౌపది అని పేరు నామకరణం చేశారు. ద్రుపద మహారాజు అర్జునుని మరణ వార్త బాధ పెట్టింది. కానీ ఆయన పురోహితుడు పాండవులకి అన్ని శుభశకునాలు గోచరిస్తున్నాయి, వారు జీవించే ఉన్నారు అని చెప్పారు. అందుకు ఒక ఉపాయం ఆలోచించి ద్రుపదుడు మత్స్య యంత్రాన్ని చేయించాడు. దానిని భేదించిన వానికి ద్రౌపదిని ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించాడు. ద్రౌపది స్వయంవరానికి రాజులంతా తరలి పెడుతున్నారు అని చెప్పాడు. కుంతీదేవి ఇదంతా విని ధర్మరాజు నే ధర్మరాజా, మనం ఈ బ్రాహ్మణుని ఇంట ఎక్కువ రోజులు ఉన్నాము, ఎక్కువ రోజులు ఒకరింట ఉండడం ఉచితం కాదు కనుక మనం పాంచాల దేశం వెళ్దాము అని చెప్పింది. అందుకు ధర్మరాజు అంగీకరించాడు. అందరూ పాంచాల దేశానికి ప్రయాణమయ్యారు. వారు పాంచాల దేశం వెళ్తూ మార్గమధ్యంలో వ్యాస మహాముని ఆశ్రమాన్ని దర్శించారు. వ్యాసుడు వారిని దీవించి, మీరు పాంచాల దేశం వెళ్ళినట్లయితే మీకు మేలు జరుగుతుంది అన్నాడు. ఆ తర్వాత వారు గంగా తీరంలో ప్రయాణిస్తూ సోమశ్రవ తీర్థం చేరుకున్నారు. వారు అక్కడ స్నానం చేయాలని అనుకున్నారు.
ఆ సమయంలో అక్కడికి వచ్చిన అంగారపర్ణుడు అనే గంధర్వుడు, మానవురారా, ఇది రాక్షసులు, యక్షులు, గంధర్వులు తిరిగే సమయం. ఈ వేళలో మానవులకి తిరగడం ఇక్కడ ఉచితం కాదు. ఇది నా అధీనంలో ఉన్న భూమి. మీరిక్కడ స్నానం చేస్తే ఆపదల పాలవుతారు. మీరు వెళ్ళకపోతే నా బాణాగ్నికి దగ్ధం అవుతారు అన్నాడు. అప్పుడు అర్జునుడు, నీవు చెప్పింది సామాన్య మానవులకు సరిపోతుంది కానీ మా వంటి వీరులకు కాదు. పవిత్రమైన గంగానది ఏ ఒక్కరి సొంతమూ కాదు. భూమి మీద జల వనరులు అందరికీ సొంతమని అంగారపర్ణుడితోటి అన్నాడు. తనకు ఒక మానవుడు ఎదురు చెప్పడం ఏంటని అంగారపర్ణుడికి కోపించి అర్జునుడిపై పదునైన బాణాలు వేశాడు. అర్జునుడు ఆ బాణాల్ని చేతిలోని కొరువుతో అడ్డుకుని అంగారపర్ణుడిపై ఆగ్నేయాస్త్రం ప్రయోగించి అతని రథాన్ని బుగ్గిపాలు చేశాడు. నిస్సహాయంగా చూస్తున్న అంగారపర్ణుడు ధర్మరాజుకి వద్దకి అర్జునుడు తీసుకెళ్ళాడు. ధర్మరాజు, అర్జునుడ, ఓడిపోయిన వారిని, శౌర్యం కోల్పోయిన వారిని శిక్షించరాదు కనుక అతన్ని విడిచిపెట్టు అన్నాడు. అంగారపర్ణుడు, అర్జునా, నీ పరాక్రమానికి మెచ్చాను, నీతో స్నేహం చేయాలని ఉంది. నీకు చౌక్షసి విద్యని, మహావేగం కలిగిన గుర్రాల్ని ఇస్తాను. నువ్వు నాకు ఆగ్నేయాస్త్రం నాకు ఇవ్వు అని అన్నాడు. అర్జునుడు, గంధర్వ, మనం ఎంత స్నేహితులమైనా నీ వద్ద ఉన్న నీ వద్ద నేను విద్యను, ధనాన్ని స్వీకరించరాదు. నేను నీకు ఆగ్నేయాస్త్రాన్ని ఇస్తాను, నీ వద్ద గుర్రాల్ని స్వీకరిస్తాను అన్నాడు. అప్పుడు అర్జునుడు గంధర్వునితో, ధర్మపరులైన మమ్మల్ని చూసి గర్వంగా ఎందుకు మాట్లాడావు అని అడిగాడు. అందుకు అంగారపర్ణుడు, అర్జున, ఆడవారితో ఉన్నవారు వివేకం కోల్పోయి కోవడం సహజం. కానీ ఆ సమయంలో మనకి పురోహితులు అంటే పురోహితుడు కనుక ఉంటే మనకి ఆ, ధర్మాధర్మాల విచక్షణ చేస్తాడు. నువ్వు తాపచ్చ, మీరు పురోహితుడు లేకుండా తిరగడం అంత మంచిది కాదు. అందువలన మీరు ఒక ఉత్తమ బ్రాహ్మణ్ణి పురోహితుడిగా చేసుకోండి అని చెప్పాడు. అప్పుడు అర్జునుడు, మిత్రమా, మేము కుంతీపుత్రులమైన మేము తాపస్యులం ఎలా అయ్యాము అని అంగారపర్ణుని అడిగాడు. అప్పుడు అంగారపర్ణుడు ఇలా చెప్పాడు. అర్జున, సూర్యుని కూతురికి సావిత్రి చెల్లెలు తపతి అనే కన్య మహా సౌందర్యవతి. అజీఘ అజాఘీనుడిని కొడుకు సంపన్నుడు సు- సు- సంవర్ణుడు. అతడు సూర్యుని గురించి తపస్సు చేశాడు. తన కూతుర్ని తపతికి సంవర్ణుడు తగిన భర్త అని అనుకున్నాడు. ఒకరోజు సంవరణుడు తపతిని చూసి మోహించి ఆమె సమీపానికి వెళ్ళి ఆమెను ప్రశ్నించాడు. ఆమె మౌనంగా అక్కడి నుంచి వెళ్ళినా కూడా ఆమెకు అతను పై మోహం కలిగింది. పిచ్చివాళ్లా తిరుగుతున్న సంవర్ణుని చూసి అతను బాధని అర్థం చేసుకుని తాను కన్యనని, స్వతంత్రురాల్ని కాదు గనక తండ్రి అనుమతితో వివాహమాడమని చెప్పింది. ఒకరోజు వశిష్ఠుడు సంవర్ణుని కలిసి అతని బాధను తెలుసుకున్నాడు. వశిష్ఠుడు సూర్యుని వద్దకు వెళ్ళి, పురువంశస్థుడు, ధర్మపర్ణుడు, సద్గుణ సంపన్నుడు అయిన సంపన్నుని సంవర్ణునికి నీ కుమార్తెని తపతి మోహం కలిగింది క- తుమార్ నీ కుమార్తె తపతిపై మోహం కలిగింది కనుక నీవు నీ కుమార్తెను అతనికిచ్చి వివాహం చెయ్యి అని చెప్పాడు. సూర్యుడు అతని కోరిక తీరుతున్నందుకు సంతోషించి తపతిని వశిష్ఠునితో పంపాడు. వశిష్ఠుడు వారిద్దరికీ వివాహం చేశాడు. వారికి కురు మహారాజు జన్మించాడు. మీరు కురువంశజులు గనక మిమ్మల్ని తాపత్య అని పిలిచాను అని చెప్పాడు.
అప్పుడు అర్జునుడు అంగారపర్ణుని చూసి, గంధర్వ, మా పూర్వులకి గురువు పురోహితుడైన వశిష్ఠుని గురించి వినాలని ఉంది అని అడిగాడు. అప్పుడు అంగారపర్ణుడు అర్జునుడితో ఇలా చెప్పసాగాడు. అర్జున, పూర్వం కన్యాకుబ్జ నగరాన్ని విశ్వామిత్రుడు అనే రాజు పాలిస్తున్నాడు. ఒకరోజు అతను తన సేనలతోటి సహా వేటకి వెళ్ళి అలసిపోయి వశిష్ఠుని ఆశ్రమంలోకి సైన్యంతో సహా వెళ్ళాడు. ఇరువురు పరస్పరం కుశలం విచారించుకున్న తర్వాత వశిష్ఠుని బలవంతం మీద ఆ ఆశ్రమంలో భోజనం చేయడానికి అంగీకరించాడు. నందిని అనే కామధేనువు సహాయంతో అపార సేనావాహినితో సహా విశ్వామిత్రుడికి వశిష్ఠుడు షడ్రసోపేతమైన విందు భోజనం పెట్టాడు. అది విశ్వామిత్రుడిని ఆశ్చర్యచకితుని చేసింది. అటువంటి ధేనువు ధనవ తన వద్ద ఉండడం ఉచితమని వశిష్ఠుని వద్దకు వెళ్ళి ఆ ధేనువుని ఇమ్మని కోరాడు. అప్పుడు వశిష్ఠుడు అది తనకు ప్రాణాధారం గనక ఇవ్వలేను అని చెప్పాడు. ఇలాగా ఇవ్వను అని చెప్పాక విశ్వామిత్రుడు రాజ్యంలోని సొత్తుపై రాజుకి అధికారం ఉంటుంది కనుక తాను తీసుకువెళ్తానని బలవంతంగా నందిని తీసుకువెళ్ళాడు. తిరిగి వశిష్ఠుని చేరిన నందిని తన నుండి అపార సైన్యాన్ని సృష్టించి విశ్వామిత్రుని సైన్యాన్ని చీల్చి చెండాలింది. విశ్వామిత్రుడికి జ్ఞానోదయం కలిగి క్షాత్రబలం కంటే తపోబలం గొప్పదని తెలుసుకుని ఆ రాజ్యాన్ని విడిచిపెట్టి తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. అలాగా తపస్సు వలన దివ్యశక్తులు సాధించినా కూడా విశ్వామిత్రునికి వశిష్ఠుని మీద మాత్సర్యం ఏదైతే ఉందో అది పోలే. వశిష్ఠుడు కల్మషపాదునికి కూడా యజ్ఞ యాజకునిగా చేస్తున్నాడు. విశ్వామిత్రునికి కూడా కల్మషపాదునికి యాజకునిగా ఉండాలని ఉండేది. ఒకరోజు కల్మాషపాదుడు వేటకి వెళ్ళి తిరిగి వస్తున్న తరుణంలో వశిష్ఠుని పెద్ద కుమారుడు శక్తిముని ఎదురుపడ్డాడు. రాజు శక్తితోటి పక్కకి తొలగిపోయి నాకు దారి ఇవ్వు అని అడిగాడు. అప్పుడు ఆ శక్తి, మహారాజా, ఎంతటి వారైనా బ్రాహ్మణుడు ఎదురుగా వస్తే ముందు తొలగి ఇవ్వడం తొలగి దారి ఇవ్వడం ధర్మం అని చెప్పాడు. రాజు ఆగ్రహించి చేతికర్రతో శక్తిని కొట్టాడు. అప్పుడు శక్తి కోపించి, రాక్షసుడిలా నువ్వు నన్ను కొట్టావు గనక రాక్షసుడివై నరమాంస భక్షుడు అయిపో అని చెప్పి శపించాడు. అప్పుడు కళ్ళు తెరిచిన కల్మాషపాదుడు శాప విమోచన ఇవ్వమని వేడుకున్నాడు. దూరంగా ఇదంతా గమనిస్తున్న విశ్వామిత్రుడు కల్మాషపాదునితోటి కింకరుడు అనే రాక్షసుడిని ప్రవేశపెట్టాడు. అప్పటి నుండి కల్మాషపాదుడు రాజకార్యాలు మానివేశాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు కల్మాషపాదుడిని మాంసాహారం పెట్టించమని అడిగాడు. అప్పటికి సరేనని ఆ తర్వాత మర్చిపోయినా రాత్రి గుర్తు వచ్చి వంటవాడిని పిలిచి ఆ బ్రాహ్మణుడికి మాంసాహార భోజనం పెట్టమన్నాడు. వంటవాడు ఆ సమయంలో మాంసం లభ్యం కాదని చెప్పాడు. రాజు ఆవేశంతో నరమాంసం అయినా సరే పెట్టమన్నాడు. అప్పుడు వంటవాడు నరమాంసం వండి ఆ బ్రాహ్మణుడికి పెట్టాడు. తాను తిన్నది నరమాంసాన్ని గ్రహించిన బ్రాహ్మణుడు కల్మాషపాదుని చూసి, నా చేత నరమాంసం భుజింపజేస్తావు కనుక నీవు రాక్షసుడు అయిపోయి నరమాంసం తింటూ జీవించు అని శపించాడు. అప్పుడు కల్మాషపాదుడు వెంటనే రాక్షసుడు అయిపోయాడు.
సో అలాగా వెంటనే శక్తి దగ్గరికి వెళ్ళి దీనికంతా కారణం నువ్వే గనక ముందు నిన్నే భక్షిస్తానని చెప్పి అతనితో చేరి వశిష్ఠుని నూరుగురు కుమారుల్ని కూడా భక్షించాడు. తన నూరుగురు కుమారులు చనిపోవడం సహించలేని వశిష్ఠుడు ఆత్మహత్యకు పాల్పడబోతుండగా శక్తి భార్య అదృశ్యవంతి గర్భస్థ శిశువు సుస్వరంతో వేదాల్ని వల్లించడం విన్నాడు. వశిష్ఠుని మనవాణ్ణి చూడాలని ఆశతో ఆత్మహత్యా ప్రయత్నం మానుకున్నాడు. ఒకరోజు కల్మాషపాదుడు అదృశ్యవంతిని భక్షించబోయాడు. వశిష్ఠుడు అతనిపై మంత్రజలం జల్లాడు. వెంటనే కల్మాషపాదునికి రాక్షసత్వం పోయి శాప విముక్తుడయ్యాడు. వశిష్ఠుడు కల్మాషపాదునితో బ్రాహ్మణుల్ని అవమానిస్తే వచ్చే అనర్థం ఏంటో తెలిసింది కదా అని చెప్పి ఆయనకి ఇక మీద బ్రాహ్మణుల్ని పూజించు అని హితబోధ కూడా చేశాడు. రాక్షసునిగా ఉన్న సమయంలో కల్మాషపాదుడు ప్రణయ కలాపంలో ఉన్న బ్రాహ్మణుని చంపి తిన్నాడు. బ్రాహ్మణుని భార్య కోపించి ప్రణయ కలాపంలో ఉన్న నా భర్తను చంపావు కనుక నీవు నీ స్త్రీతో ప్రణయ కలాపం చేస్తే మరణిస్తావు అని శపించింది. అందువలన కల్మాషపాదుడు సంతానం పొందలేకపోయాడు. సంతానం కావాలనే కోరిక అధికం కావడంతో వశిష్ఠుని వద్దకు వచ్చి తనకి సంతానం ప్రసిద్ధి ప్రసాదించమని వేడుకున్నాడు. వశిష్ఠుడు అందుకు అంగీకరించాడు. కల్మాష పాదుని భార్య మద మదయంతి అందు సంతానం కలిగేలాగా ఆయన అనుగ్రహించాడు. మదయంతి గర్భం ధరించింది. పన్నెండేళ్లు గడిచిన ప్రసవం కానందున ఆమె పదునైన రాతితో గర్భాన్ని చీలుకుంది చీల్చుకుంది. ఆమెకి అస్మికుడనే రాజు జన్మించాడు. అదే సమయంలో శక్తి భార్యకి అదృశ్యవంతికి పరాశరుడు జన్మించాడు. అతడు తల్లి వలన తన తండ్రిని ఒక రాక్షసుని వలన మరణించాడని ఆగ్రహం చెంది లోకాల్ని భస్మం చేస్తానని శ- శపథం చేశాడు. అది విని వశిష్ఠుడు అతన్ని వారించాడు. పరశురాముని కోపం చూసి అతని తాత వశిష్ఠుడు, పరశురా, అకారణంగా అందరినీ హరించడం తగదు. పూర్వం కృతవీర్యుడి భృగు కృతవీర్యుడు భృగువంశ వంశ బ్రాహ్మణులకి యాజ్ఞికులుగా చేసుకుని ఎన్నో యజ్ఞాలు చేశాడు. కృతవీర్యుడు వాడికి మిక్కుటమైన ధనాన్ని ఇచ్చాడు. దానిని వారు దాచుకున్నారు. కొంతకాలానికి కొంతమంది క్షత్రియులు భృగు బ్రాహ్మణులు కృతవీర్యుని ధనాన్ని దాచుకున్నారని అపభ్రత పుట్టించారు. అది విని కొంతమంది బ్రాహ్మణులు ధనాన్ని క్షత్రియులకి ఇచ్చారు. కొంతమంది ధనాన్ని భూమిలో పాతిపెట్టారు. క్షత్రియులు ఇది చూసి ఆ బ్రాహ్మణులను చంపి ఆ ధనాన్ని తీసుకుని వెళ్ళారు. భృగువంశ బ్రాహ్మణుల గర్భస్థ శిశువులతో సహా చ- చంపివేశారు. స్త్రీలు భయపడి హిమాలయాలకు పారిపోయారు. అందులో ఒక బ్రాహ్మణుని భార్య తన తొడలో గర్భాన్ని దాచింది. ఆమె తొడ నుంచి తేజోవంతుడైన ఔర్యుడు అనే కుమారుడు జన్మించాడు. అతని తేజస్సుతో కృతవీర్యుని వంశంలో క్షత్రియులందరూ అంధులయ్యారు. ఔర్యుడు తన తండ్రితో సహా బంధువులందరినీ చనిపోయారు బంధువులందరినీ చనిపోయారని తెలుసుకున్నాడు. లోకాల్ని నాశనం చేయడానికి ఘోర తపస్సు చేయడం సంకల్పించాడు. ఔర్యుని పితృదేవతలు ప్రత్యక్షమై, మేము అసమర్థు అసమర్థులపై క్షత్రియుల చేతిలో మరణింపలేదు, ధనాపేక్షతో ధనాన్ని కూడా దాచలేదు. మేము గొప్పగా తపస్సు చేయడం వలన మాకు మరణం రాలేదు. ఆత్మహత్య చేసుకుందామని అనుకుంటే అది పాపమని చేయలేకపోయాము. ఈ మనుష్య లోకంలో అధిక కాలం ఉండలేము కనుక క్షత్రియులతో వైర్యం తెచ్చుకుని వారితో వారి చేతిలో మరణం తెచ్చుకున్నాం కనుక నీవు లోకాల్ని నాశనం చేయడం ధర్మం కాదు అని పలికాడు. వారి మాటలు విన్న తర్వాత ఔర్యుడు తన సంకల్పం విరమించుకున్నాడు.
ఇలాగా ఔర్యుని వృత్తాంతం విని పరాశరుడు సంకల్పం విరమించుకున్న రాక్షసుల మీద కోపం పోలేదు. అందువలన పరాశరుడు రాక్షస వినాశనానికి సత్రయాగం చేయ సంకల్పించాడు. వశిష్ఠుడు అందరికీ అందుకు అభ్యంతరం కూడా చెప్పలేదు. ఆ సత్రయాగంలో రాక్షసులందరూ పడి భస్మం అవుతున్నారు. అలా రాక్షస జాతి అంతరిస్తుంటే పులస్త్యుడు, పులహుడు, క్రతువు వశిష్ఠుని దగ్గరికి వచ్చి పరాశరుడు చేసే రాక్షస వినాశనం ఆపమని వేడుకున్నారు. వారి కోరికను మన్నించి పరాశరుడు సత్రయాగాన్ని, రాక్షస వినాశనాన్ని ఆపివేశాడు. ఇలాగా అర్జునుడు అంగారపర్ణుడితోటి మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు, మాకు నువ్వు దారి చెప్పి పురోహితుడు ఎవరన్నా ఉంటే మాకు చెప్పు అని అడగ్గా, అందుకు అంగారపర్ణుడు ఇక్కడ ఉత్కంచం అనే పుణ్యతీర్థం ఉంది, అక్కడ ధౌమ్యుడు అనే బ్రాహ్మణుడు తపస్సు చేసుకుంటున్నారు, మీరు అతన్ని పురోహితునిగా చేసుకోండి అని అర్జునుడితో అన్నాడు. తర్వాత పాండవులు ధౌమ్యుని వద్దకి వెళ్ళారు. ఆయనని తమ పురోహితుడిగా ఉండమని కోరుకున్నారు, కోరారు. ధౌమ్యుడు అందుకు సమ్మతించాడు. పాండవులు కుంతీదేవి ధౌమ్యుని వద్ద ఆశీర్వాదం తీసుకుని ఆయనతో సహా పాంచాల దేశానికి బయలుదేరారు. దారిలో మరికొందరు బ్రాహ్మణులు వారిని అనుసరించారు. పాంచాల దేశంలో వారికి ఒక కుమ్మరి ఇంట బస చేశారు. అలాగా అక్కడికి వెళ్ళిన తర్వాత స్వయంవర మండపంలో అనేక మంది రాజులు ఉపస్థితులై ఉన్నారు. ఎక్కడ? ద్రుపద దేశంలో. వారిలో ఒకరిని వరించడానికి కృష్ణ సిద్ధంగా ఉంది. కృష్ణ అంటే ద్రౌపదికి ఇంకొక పేరు కృష్ణ కూడా. అలాగే దృష్టద్యుమ్నుడు మత్స్యయంత్రం గురించి రాజులకి రాజుల గురించి కృష్ణకి చెప్పాడు. స్వయంవరానికి దుర్యోధనాదులు, కర్ణుడు, భూరిశ్రవుడు, సోమదత్తుడు, శృతసేనుడు, అశ్వత్థామ, శల్యుడు, విరాటుడు, జరాసంధుడు, గాంధార రాజులు, సారణుడు, సాత్యకి, సాంబుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు, కృతవర్మ, యుయుధానుడు, సుమిత్రుడు, సుఖ సుకుమారుడు, సుశర్మ, సుదక్షిణుడు, సుషేనుడు, సేనాబిందుడు, చంద్రసేనుడు, సముద్రసేనుడు, ఔసీనరుడు, చేకితానుడు, జనమేజయుడు, శిశుపాలుడు, జయద్రథుడు, బృహద్రథుడు, సత్యవ్రతుడు, చిత్రాంగదుడు, శుభాంగదుడు, భగీరన్ భగీ సారీ భగీరథుడు, భగదత్తుడు, పౌండ్రిక వాసుదేవులు, వత్సరాజులు, యదు వృష్టి భోజ అంధక వంశరాజులు మొదలైన రాజులతోటి సంభావనల కోసం స్వయంవరంలో మత్స్యంత్రంని సో వాళ్ళంతా వచ్చి అక్కడ కూర్చున్నారు. ఇప్పుడు బ్రాహ్మణులు మొత్తం సమూహాలు కూడా మొత్తం వచ్చి ఉన్నాయి. అన్న బలరాముడితో సహా వచ్చిన శ్రీకృష్ణుడు పాండవుల్ని గుర్తించాడు. కనుసైగతో యదువీరుల్ని స్వయంవరంలో పాల్గొనవద్దని ఆదేశించాడు. ఒక్కొక్కరే స్వయంవరంలో పాల్గొని విల్లు కూడా ఎక్కుపెట్టలేకపోయారు. కర్ణుడు, శల్యుడు వంటి వారు కూడా ఎక్కుపెట్టినా మత్స్యయంత్రాన్ని ఛేదించలేకపోయారు. అది చూసిన అర్జునుడు ధర్మరాజు వైపు చూశాడు. ధర్మరాజు వెళ్ళమని సైగ చేశాడు. సభా స్థలి వైపు వెళ్తున్న అర్జునుడు చూసి కొంతమంది ఇతనికి ఎందుకు, ఇతని వల్ల ఏమవుతుందని చులకనగా చూసినా కొందరు బ్రాహ్మణులు మర్యాద కాపాడాలని వేడుకున్నారు. అతి సులువుగా విల్లు ఎక్కుపెట్టి ఐదు బాణాలని వదిలి మత్స్యయంత్రాన్ని పడగొట్టాడు. రాజులంతా చేష్టలుడిగి చూస్తున్నారు. బ్రాహ్మణులు అత్యంత ఉత్సాహం చూపెట్టారు. ధర్మరాజు భీముని అర్జునుడికి తోడు ఉంచి తాను విడిదికి వెళ్ళాడు. ద్రుపదరాజు పుత్రి అర్జునుడి మెడలో వరమాల వేసింది.
అప్పుడు ఈ రాజులంతా ఇది చూసి ఆగ్రహోద్రగ్గులయ్యారు. దుర్యోధనుని నాయకత్వంలో విద్యాపటమ చూపించి గెలుచుకున్న బ్రాహ్మణుడు తప్పులేదు, కానీ ద్రుపదుడు మమ్మల్ని పిలిపించి అవమా అమర్యాద చేశాడు, ఇతని బలాన్ని అణిచివేయాలి అని అన్నాడు. బ్రాహ్మణులు అర్జునుడిని ప్రోత్సహిస్తూ రాజులతో కలియబడ్డారు. ద్రుపదుడు అర్జునుడి పక్క నిలబెట్టాడు నిలబడ్డాడు. అర్జునుడు బ్రాహ్మణుని వారించి భీమునికి సైగ చేసి రాజులతో తలపడ్డాడు. ఇక్కడ మహాభారతంలో శ్రీకృష్ణుని ప్రవేశం అవుతుంది. శ్రీకృష్ణుడు ఇదంతా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. బలరాముడితోటి, అన్నయ్య, పాండవులను చూశావా? వెళ్ళిపోయిన వారు ధర్మరాజు నకుల సహదేవులు. చెట్టు పెరిగి యుద్ధం చేస్తున్నవాడు భీముడు, బాణాలని సంధించి యుద్ధం చేస్తున్నవాడు అర్జునుడు అన్నాడు. లక్క ఇంట్లో మరణించారని అనుకున్న వాళ్ళంతా ఇక్కడ కనపడడం బలరాముడికి ఆశ్చర్యం కలిగించింది. కర్ణుడు అర్జునుడి నైపుణ్యం చూసి, నన్ను ఎదిరించడం దేవేంద్రునికి, అర్జునుడికి, పరశురాముడికి తప్ప ఇది సాధ్యం కాదు, నువ్వు ఎవరు అని అర్జునుడిని అడిగాడు. అప్పుడు అర్జునుడు, నేను వీరిలో ఎవరిని కానుగానే ముందు యుద్ధం చేయన్నాడు. భీముడు శల్యునితో యుద్ధం చేసి ఓడించాడు. ఈ బ్రాహ్మణులతో యుద్ధం ఏంటని రాజులు వెనుదిరిగారు. కానీ దుర్యోధనుడు మాత్రం ఈ బ్రాహ్మణులు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారని విచారిస్తుండగా శ్రీకృష్ణుడు, సుయోధన, ఇతరులు చేరలేని కార్యం ఈ బ్రాహ్మణుడు చేశాడు. ద్రౌపదిని భార్యగా పొందాడు. ఇక ఇతని గురించి మనకి ఎందుకు, పదండి అని వారించాడు. దుర్యోధనాదులు సరే అని వెళ్ళిపోయారు. అక్కడ కుంతీదేవి విడిదిలో ఆందోళన పడసాగింది. స్వయంవరానికి వెళ్ళిన పాండవులు ఎంతకీ రాకపోయేసరికి దుర్యోధనాలను గుర్తించి చంపివేశారేమో అని కలత చెందింది. ముందుగా ధర్మరాజు నకుల సహదేవులు వచ్చారు. తర్వాత అర్జునుడు, భీముడు ద్రౌపదితో వచ్చారు. రాగానే అర్జునుడు కుంతీదేవితోటి, అమ్మా, మేము ఒక భిక్ష తీసుకొచ్చాము అన్నాడు. వారిని చూడకుండానే కుంతి మీరు ఐదుగురు ఉపయోగించుకోండి అని చెప్పింది. ఆ తర్వాత కొడుకు తీసుకొచ్చింది ఒక కన్యనని తెలుసుకుని అధర్మం పలికినందుకు భయపడింది. ఆమె, ధర్మరాజా, ఏం తెచ్చారో తెలియక అలా పలికాను, ఇది అధర్మం, లోక విరుద్ధం, ఇప్పుడు ఏం చేయాలి అని అడిగింది. అప్పుడు ధర్మరాజు అర్జునుడు చూసి, అర్జున, నీవేమిని గెలుచుకున్నావు కనుక నీవు వివాహం చేసుకో అన్నాడు. అందుకు అర్జునుడు ధర్మరాజుతోటి, అన్నయ్య, పెద్దవారు మీరుండగా నేను వివాహం చేసుకోవడం ఉచితం కాదు, ఈమెను మీరు వివాహం చేసుకోండి అన్నాడు. ధర్మరాజు, మనలో మనకి తగువెందుకు, మనం ఐదుగురం వివాహం చేసుకుందాము అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణ బలరామ సహితంగా అక్కడికి వచ్చి తనను తాను పరిచయం చేసుకుని ధర్మరాజుకి కుంతీదేవికి నమస్కరించాడు. ధర్మరాజు శ్రీకృష్ణుడితోటి, బ్రాహ్మణుల వేషాల్లో ఉన్నాను మమ్మల్ని ఎలా గుర్తుపట్టారు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ధర్మజ, సూర్యుణ్ణి మేఘాలు కమ్మినంత మాత్రం తేజస్సు దాగుతుందా? మీరు ఏ వేషంలో ఉన్నా మీ తేజస్సు మిమ్మల్ని గుర్తించేలా చేస్తుంది. మత్స్యయంత్రాన్ని అర్జునుడు గాక మరెవరు ఛేదించగలరు? ఎలాగో అలాగ లక్క ఇంటి నుంచి తప్పించుకున్నారు, మీకు శుభం కలుగుతుందని చెప్పి బలరామునితో సహా శ్రీకృష్ణుడు వెళ్ళిపోయాడు. అప్పుడు ద్రుపదుడు తన కుమారుడు దృష్టద్యుమ్నుని పిలిచి, ఎవరో బ్రాహ్మణుడు మత్స్యయంత్రాన్ని కొట్టి ద్రౌపదిని తీసుకువెళ్ళాడు, నీవు పోయి వారి పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకుని రా అని చెప్పాడు.
దృష్టద్యుమ్నుడు భీమార్జునుల వద్దకు వెళ్ళి జరిగింది చూసి వచ్చాడు. ద్రుపదునితో ఆ తండ్రి ఆ ఇరువురు ద్రౌపదిని తీసుకుని ఒక వయసు పైబడిన ఒక స్త్రీకి చూపించారు. అందరూ ఆమెకి నమస్కరించారు. అందులో పెద్దవాడు చెప్పింది విని మిగిలిన నలుగురు వెళ్ళి భిక్ష తీసుకుని వచ్చారు. అందులో కొంత భాగం బలిదానాలకి అతిథులకి పెట్టారు. మిగిలిన దాంట్లో సగభాగం బలిష్ఠుడైన రెండో వానికి పెట్టారు. మిగిలింది మిగిలిన వారు తిన్నారు. చెల్లి ద్రౌపది వారు విసుక్కో వారికి విసుక్కోకుండా సేవలు చేసింది. వారందరికీ దర్భలతో పడకలు తయారు చేసింది. వారంతా ఏనుగులు, గుర్రాలు, యుద్ధాల గురించి మాట్లాడుకుంటున్నారు. వారి నడవడి బ్రాహ్మణుల వలె లేదు, శ్రేష్టమైన రాజకుమారుల వలె ఉన్నారు అని చెప్పి దృష్టద్యుమ్నుడు చెప్పాడు. అయినా ద్రుపదునికి నమ్మకం కుదరక తన పురోహితుని పిలిచి, విప్రోత్తమ, నీవు వెళ్ళి వారి వద్ద పుట్టు పూర్వోత్తరాలు వారి కనుక్కొని రా అని చెప్పాడు. పురోహితుడిని చూసి ధర్మరాజు తగిన విధంగా సత్కరించాడు. అప్పుడు ఆ పురోహితుడు ధర్మ ద్రుప ధర్మరాజుతోటి, బ్రాహ్మణోత్తమ, ద్రుపదుడు ఆడపిల్ల తండ్రి కదా, మీ కులగోత్రాలు అడిగి రమ్మన్నాడు అన్నాడు. అప్పుడు ధర్మరాజు, విప్రోత్తమ, మీ రాజు మత్స్యంత్రం కొట్టిన వాడికి పిల్లని ఇస్తామని చెప్పాడు. మా సోదరుడు సాధించాడు. మా కులగోత్రాలు తెలుసుకుని ఏమి చేస్తారు? వీరుడు కానివారు మత్స్యంత్రం కొట్టగలరా? మీ మహారాజు కోరిక తీరింది కదా, విచారం ఎలా అని మర్మంగా మాట్లాడాడు. చేసేది లేక విప్రుడు ఆ విషయాన్ని ద్రుపదునికి చెప్పాడు. విప్రుని మాటలకు ద్రుపదుని సందేహం కొంతవరకు తీరినా మనసులో ఇంకా ఏదో సందేహం. అది తీర్చుకోవడానికి నాలుగు జాతుల వారికి అనువైన రథాలను సిద్ధం చేయించి దృష్టద్యుమ్నుడిని పాండవులను తీసుకురావడానికి పంపాడు. పాండవులు క్షత్రియులకి ఉచితమైన రథాలని రథాలను ఎక్కి ద్రుపదుని వద్దకు వచ్చారు. పాండవులకి ఎదురేగి అతిథి సత్కారాలు గావించి వారికి అనేక కానుకలు పంపాడు. పాండవులు క్షత్రియులకి ఉచితమైన ఆయుధాలని మాత్రం తీసుకున్నారు. ద్రుపదుడు సంతోషించాడు. వారు క్షత్రియులన్న నిర్ధారణకు వచ్చాడు. కానీ వారు నోటితో చెబితే బాగుంటుందని ధర్మరాజుతో, అయ్యా, మీరు దేవతలా, గంధర్వులా, క్షత్రియులా లేక బ్రాహ్మణులా చెప్పిన సందేహం తీర్చండి. మీ నిజస్థితి తెలియకుండా నా కుమార్తెను ఎలా ఇవ్వగలను అన్నాడు. ఇక దాచడం భావ్యం కాదని ధర్మరాజు, ద్రుపద మహారాజా, మేము క్షత్రియులము, పాండురాజు పుత్రులము, నా పేరు ధర్మరాజు. మీరు భీమార్జున నకుల సహదేవులు. వీరు మత్స్యయంత్రాన్ని నా తమ్ముడు అర్జునుడు మత్స్యయంత్రాన్ని ఛేదించాడు. ఈమె మా తల్లి కుంతీదేవి అని చెప్పాడు. అది విన్న ద్రుపదుడు తన చిరకాల కోరిక నెరవేరిందని పొంగిపోయాడు. ధర్మరాజు పక్కన కూర్చునే విచిత్ర వీరుణ్ణి, మనవడు పాండురాజు కుమారుడు నాకు అల్లుడు కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. స్వయంవరంలో అతన్ని వరించిన కన్యతో కన్యతో అర్జునుడికి వివాహం చేస్తాను అన్నాడు. దానికి ధర్మరాజు, అర్జునుడి కంటే ఇద్దరం పెద్దవాళ్ళం ఉన్నప్పుడు అది ఎలా కుదురుతుంది అన్నాడు. ద్రుపదుడు, అయితే పెద్దవాడైన నీవు వివాహం చేసుకో, ధర్మబద్ధంగా ఉంటుంది అన్నాడు. ధర్మరాజు, అలా కాదు, అర్జునుడు తెచ్చిన భిక్ష ఐదుగురితో పంచుకోవాలని మా తల్లిగారి కోరిక, అందువలన ఈ కన్యను మేము ఐదుగురం వివాహం చేసుకుంటాము అని అన్నాడు.
అది విన్న ద్రుపదుడు ద్రుపదుడు అదేమిటి, ఒక పురుషుడు చాలామంది కన్యలను వివాహం చేసుకోవచ్చు కానీ ఒక కన్యను మాత్రం ఎక్కువ మంది వివాహాడడం వివాహమాడడం లోక విరుద్ధం కనుక ఆలోచించి రేపు నిర్ణయం తీసుకుందాము అన్నాడు. మర్నాడు వ్యాస మహర్షి అక్కడికి వచ్చారు. అందరితో సమావేశమైన సమయంలో ద్రుపదుడు వ్యాసంతో జరిగిందంతా వివరించి, మహాత్మా, ఒక కన్యను ఐదుగురు పురుషులు వివాహం చేసుకోవడం లోక విరుద్ధం కదా, తమరే ధర్మ నిర్ణయం చేయండి అన్నాడు. ధర్మరాజు చేతులు జోడించి, మా తల్లి మాకు దైవము, ఆమె మాటల్ని మేము జవదాటము, నేను మాట వరుస కూడా అబద్ధం చెప్పను. నా నోట ఈ మాట ఎలా వచ్చిందో తెలియదు కానీ పూర్వం జటిలం అను జటిల అనే ఋషి కన్య ఏడుగురు ఋషుల్ని వివాహమాడింది. దాక్షాయణి అనే కన్య ప్రచేతనలు అనబడే పది మంది పది మందిని వివాహం చేసుకుంది కనుక ద్రుపద మహారాజా, ఆలోచించాక నీ కుమార్తెను మా ఐదుగురికి ఇచ్చి వివాహం చేయవచ్చు అన్నాడు. ఇరువురి వివాదం విన్న వ్యాసుడు కాసేపు ఆలోచించి ద్రుపదునితోటి, మహారాజా, నీ కుమార్తెను ధర్మరాజుకి చే ధర్మరాజు చెప్పినట్టు వారు ఐదుగురికి ఇచ్చి వివాహం చెయ్యి, ఇది ధర్మ నిర్ణయం, ఇందుకు కారణం చెప్తానని చెప్పి ద్రుపదము ద్రుపదముని ద్రుపదుడిని ఏకాంతంలోకి తీసుకువెళ్ళి అప్పుడు ఆయనతో చెప్తున్నాడు. పూర్వం మౌద్గల్యముని భార్య ఇంద్రసేన మహాపతివ్రత. మౌద్గల్యునితో మౌద్గల్యుడు కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు. అయినా అసహించుకోకుండా సేవలు చేస్తోంది. ఒకరోజు భర్తకి భోజనం పెట్టి మిగిలిన అన్నం తింటూ ఉన్నప్పుడు అందులో భర్త వేలు ఊడిపడి ఉండడం చూసి అది పక్కకు పెట్టి మిగిలిన అన్నం తింటూ ఉంది. ఇది చూసిన మౌద్గల్యుడు ఆశ్చర్యపోయాడు. ఇంద్రసేన, నీ పతిభక్తి అమోఘం, నీకేం వరం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. ఆవిడ, నాథా, నాకు వాంఛలు తీరలేదు, అందుకు మీ రూపం అడ్డు వస్తోంది, మీరు అందమైన ఐదు రూపాయలుగా మారి నా కోరికను తీర్చండి అని అడిగింది. అందుకు అంగీకరించిన మౌద్గల్యుడు మనోహరమైన ఐదు రూపాయలతో ధరించి భర్తకు భార్య కోరిక తీర్చాడు. తర్వాత అతను బ్రహ్మలోకానికి వెళ్ళాడు. కానీ కోరికలు తీరని ఇంద్రసేన మరుజన్మలో కాశీరాజు కుమార్తెగా జన్మించింది. ఆమె చాలా కాలం కన్యగా మిగిలిపోయింది. శివుని గురించి తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకో అని అన్నాడు. శివుణ్ణి చూసిన ఇంద్రసేన తన మనసులో బలవత్తరమైన కోరికతో శివుణ్ణి చూసిన తత్తరపాటుతో నాకు భర్త కావాలి అని ఐదు సార్లు చెప్పింది. శివుడు ఆమెతో తథాస్తు, మరుజన్మలో నీకు ఐదుగురు భర్తలు లభిస్తారు అని అన్నాడు. అది విని ఆమె తన పొరపాటును గ్రహించింది. దేవా, ఒక కన్యకు ఐదుగురు భర్తలు లభించడం లోక విరుద్ధం కాదా? నాకు ఈ వరం వద్దు అంది. అందుకు శివుడు, సాధ్వి, నీవు ఐదుగురు భర్తలతో ధర్మబద్ధమైన కాపురం చేస్తావు అన్నాడు. అలా అయితే నాకు నిరంతర పతి సేవా భాగ్యం కావాలి, నాకు ఒక్కొక్కరితో ఏకాంత ఏకాంత జీవితం కావాలి, కన్వత్వం చెడకుండా కాపురం చేయాలి అని అడిగింది. శివుడు ఆమె కోరిన విధంగా వరాలు ఇచ్చాడు. నీవు వెళ్ళి గంగా తీరంలో ఉన్న ఇంద్రుడిని తీసుకుని రా అన్నాడు. ఆ సమయంలో యమధర్మరాజు సత్రయాగం చేస్తున్నాడు. యజ్ఞ యోగ దీక్ష యాగదీక్షలో ఉన్నాడు కాబట్టి ప్రాణహింస చేయలేదు. లోకంలో మరణాలు తగ్గి భూభారం ఎక్కువైంది. ఇంద్రాది దేవతలు బ్రహ్మలోకానికి వెళ్ళి, దేవా, మరణం లేకుంటే మానవులకి మాకు తేడా ఏంటి? అందుకు తరుణోపాయం తమరే చెప్పాలి అన్నాడు. అందుకు బ్రహ్మ యముని సత్రయాగం మూసేదాకా మీరు నిశ్చింతగా ఉండండి. ఆ తర్వాత అతడు మానవుల్ని అంతమొందిస్తాడు. మీ తేజస్సు యముని తేజస్సుతో పుట్టిన వీరులు ఆయనకి సహాయంగా ఉంటారు అన్నాడు. దేవతలు ఇంద్రలోకం వెళ్తూ గంగా తీరంలో ఏడుస్తున్న కాశీరాజు కూతుర్ని చేస్ చూశారు. ఇంద్రుడప్పుడు ఆమెను ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆమె అది తెలుసుకోవాలంటే నా వెంట రావాలి అని శివుని దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఆ సమయంలో శివుడు ఒక యువతితో పాచికలాడుతున్నాడు. ఇంద్రుడు ముల్లోకాలకి అధిపతిని చూసి నా ముందు జూతా జూదం ఆడతావేమి అని అహంకారంతో అన్నాడు. అందుకు శివుడు కోపించి గర్వంతో మాట్లాడకు, నీకు చేతనైతే ఆ కొండ గుహను చీల్చు అన్నాడు. ఇంద్రుడు సరే సరేనని ఆ గుహని చీల్చగానే తల్లాంటి నలుగురిని చూసి ఆశ్చర్యపోయాడు. శివుని నిజరూపం శివుడు నిజరూపం ధరించి ఈ ఐదుగురు ఇంద్రులు మానవలోకంలో జన్మించండి, కాశీరాజు పుత్రిక మానవకాంతగా జన్మించి మీకు భార్య అవుతుంది అన్నాడు. వ్యాసుడు ద్రుపద మహారాజా, ఈ ఐదుగురు ఇంద్రులే ఈ పాండవులు. కాశీరాజు కుమార్తెని ఇంట పెరుగుతున్న యజ్ఞసేని, నీకు అనుమా అనుమానం అయితే వారి నిజ రూపాలు చూడు అని తన తపో మహిమతో వారి రూపాలు చూపగా వెలుగుతున్న వారి నిజ రూపాన్ని చూశాడు. అప్పుడు వ్యాసుడు, ద్రుపద, పూర్వం నిత ని- నితంతుడు అనే రాజు కుమారులు కూడా ఔరి ఔసీనర పుత్రికని స్వయంవరంలో గెలిచి వివాహమాడారు కనుక నీ కూతుర్ని పాండవులకిచ్చి వివాహం జరిపించు అని అన్నాడు. ఇలాగా వ్యాసుని మాటలతోటి ద్రుపదుని సందేహం పూర్తిగా తీరింది. ద్రౌపది పాండవులకి జన్మ ఇవ్వడానికి జ- పాండవులకి పె- ఇచ్చి పెళ్లి చేయడానికి ద్రుపదుడు సమ్మతించాడు. పాండవుల తరఫున ధౌమ్యుడు పౌరోహిత్యం వహించాడు. సర్వాలంకార భూషిత అయిన ద్రౌపదిని ముందు వేదోక్తంగా ధర్మరాజుకిచ్చి వివాహం చేయించారు. తర్వాత పరమశివుని ప్రార్థించగానే తిరిగి కన్యత్వం సిద్ధించింది. ఆ తర్వాత భీమసేనునికి, తర్వాత అర్జునుడికి, తర్వాత నకుల సహదేవుడికి వేదోక్తంగా వివాహం జరిపించారు. ఆ పైన కుంతీదేవి ఆశీర్వాదం పోయి పొ- పొంది ఆ తర్వాత పెద్దల ఆశీర్వాదం కూడా పొందారు. సో ఇంతటితోటి మనకి ఆ, సంక్షిప్త మహాభారతం, కవిచర విరచిత మహాభారతం ఏదైతే ఉందో దాంట్లో సప్తమాశ్వాసంలో మనకి సమాప్తం అవుతుంది. తర్వాత ఎపిసోడ్లో మనం అష్టమాశ్వాసం చదువుకుందాం. అంతవరకు సెలవు.